ఒక అందమైన పల్లెటూరిలో లత అనే దయగల అమ్మాయి ఉండేది. ఆ ఊరి పచ్చని పొలాలు, ప్రవహించే సెలయేళ్లు అంటే లతకు చాలా ఇష్టం. ప్రతి రాత్రి ఆకాశంలో మెరిసే నక్షత్రాలను చూడటం ఆమెకు అలవాటు. వాటిలో ఒక నక్షత్రం మాత్రం చాలా ప్రకాశవంతంగా మెరుస్తూ ఉండేది. దానికి లత ఆశ అని పేరు పెట్టింది. ఒక సంవత్సరం ఆ ఊరిలో అస్సలు వర్షాలు పడలేదు. పొలాలు ఎండిపోయాయి, చెరువులు ఇంకిపోయాయి. ఊరి ప్రజలందరూ చాలా దిగులుగా ఉండేవారు. వారి ముఖాల్లో చిరునవ్వు మాయమైంది. లతకు వారి బాధ చూడలేకపోయింది. ఆ రాత్రి లత ఆశ నక్షత్రాన్ని చూస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంది. ఓ ఆశ, దయచేసి మా ఊరికి వర్షాన్ని ప్రసాదించు. మా పొలాలు మళ్లీ పచ్చగా మారాలి, మా ప్రజలందరూ సంతోషంగా ఉండాలి అని వేడుకుంది. మరుసటి రోజు ఉదయం ఆకాశం మేఘావృతమైంది. చల్లని గాలి వీచింది. కొద్దిసేపటికే చిటపట చినుకులు మొదలై పెద్ద వర్షం కురిసింది. ఊరంతా ఆనందంతో కేరింతలు కొట్టింది. అందరి సంతోషాన్ని చూసి లత మనసు ఆనందంతో నిండిపోయింది. కొన్నాళ్లకు ఒక పెద్ద తుఫానుకు ఊరిబడి పైకప్పు కొట్టుకుపోయింది. పిల్లలందరూ చదువుకోవడానికి చోటు లేక చాలా బాధపడ్డారు. పుస్తకాలు పట్టుకుని చెట్ల కింద కూర్చోవడం చూసి లత చలించిపోయింది. ఆ రాత్రి లత మళ్లీ ఆశ నక్షత్రాన్ని వేడుకుంది. ప్రియమైన ఆశ, మా బడిని బాగుచేయడానికి సహాయం చేయి. పిల్లలందరూ మళ్లీ బడికి వెళ్ళి బాగా చదువుకుని మంచి భవిష్యత్తును పొందాలి అని కోరుకుంది. ఆశ్చర్యంగా మరుసటి రోజే పట్నం నుండి ఒక దయగల ధనవంతుడు ఆ ఊరికి వచ్చాడు. బడి పరిస్థితిని చూసి దాన్ని బాగుచేయించడానికి కావాల్సిన డబ్బును విరాళంగా ఇచ్చాడు. కొత్తబడి ముందుకంటే పెద్దగా, అందంగా తయారైంది. పిల్లల ఆనందానికి అవధుల్లేవు. ఒక రాత్రి లత ఆకాశం వైపు చూస్తుండగా ఆశ నక్షత్రం ఒక ప్రకాశవంతమైన కాంతి రూపంలో మెల్లగా భూమిపైకి దిగివచ్చింది. ఆ కాంతి లత ముందు నిలిచి మృదువైన స్వరంతో మాట్లాడింది. లత, నీ మనసు చాలా స్వచ్ఛమైనది. నువ్వు కోరిన కోరికలన్నీ ఇతరుల కోసమే. నీ నిస్వార్థ గుణానికి నేను మెచ్చాను. ఇప్పుడు నీకోసం ఏదైనా ఒక వరం కోరుకో, నేను తప్పక నెరవేరుస్తాను అంది ఆశ. లత ఒక్క క్షణం ఆలోచించి, మా ఊరి ప్రజలందరినీ సంతోషంగా చూడటమే నాకు నిజమైన ఆనందం. నా కోసం నాకేమీ వద్దు అని వినయంగా చెప్పింది. లత సమాధానానికి ఆశ మరింత ప్రకాశవంతంగా మెరిసింది. లత, నీ దయగల హృదయమే నీకు నిజమైన సంపద. నువ్వు ఎల్లప్పుడూ ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటావు అని దీవించి తిరిగి ఆకాశంలోకి వెళ్ళిపోయింది. లత మనసు శాంతితో నిండిపోయింది.